హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అందరికీ అందుబాటులో ఉండే వస్తువులతోనే చాలా హెల్తీగా ఉండే లడ్డూనైతే చూపించబోతున్నాను. హెల్తీగా ఉండడమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రతిరోజు ఈ లడ్డూను ఒక్కటి తిన్నారంటే చాలు, జుట్టు రాలడం తగ్గుతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనివలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఎముకలను దృఢంగా ఉంచేలా చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోవాలే కానీ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ని కలిగి ఉన్నాయి. మీకు దీని గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ని గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. ఇప్పుడు లడ్డు ప్రిపరేషన్ చూద్దాం పదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో 1 కప్ వరకు కూడా నల్ల నువ్వులు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు ఈ విధంగా వేయించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత కొన్ని గింజలను అయితే నోట్లో వేసుకోండి. వేసుకోగానే కొంచెం క్రంచీగా అనిపిస్తే వేగిపోయినట్లేనండి నువ్వులు. ఇప్పుడైతే వీటిని వేరే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఏ కప్పుతో అయితే మీరు నువ్వులను వేసుకున్నారో అదే కప్పులో సగం వరకు కూడా కొన్ని బాదం పప్పులను, కొన్ని జీడిపప్పులను, వేరుశెనగ గుళ్ళు కూడా అరకప్పు వచ్చినంత వరకు వేసుకొని ఇవన్నీ కూడా అదే ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని ఇందులోని పక్కన చల్లారిన నువ్వులను తీసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత చూస్తే ఈ విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోనే అరకప్పు వరకు కూడా పుట్నాల పప్పును వేసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం 4-5 యాలకులను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మెత్తగా సాఫ్ట్గా అయినంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేరే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఒకసారి ఈ పౌడర్ని స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వరకు కూడా ఎండు ఖర్జూరం తీసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన దాన్ని మిక్సీలో వేసి సాఫ్ట్గా అయినంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా అదే నువ్వుల పొడిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పౌడర్ మొత్తం బాగా కలిసిన తర్వాత ఇందులోనే 1 కప్పు వరకు కూడా తురిమిన బెల్లంను వేసుకోవాలి. బెల్లం కూడా వేసిన తర్వాత ఒకసారి నువ్వుల పొడిలో ఈ బెల్లం మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మీరు ఈ కొలతలన్నీ కూడా ఫస్ట్ నుంచి ఏ కప్తో అయితే నువ్వులు వేసుకున్నారో అదే కప్పుతో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మిక్సీ జార్లోనే ఈ కలిపిన పొడిని మొత్తాన్ని కూడా వేసుకొని కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని కూడా వేరే ఒక ప్లేట్లోకి మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే చల్లారిన పల్లీలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పల్లీలు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే ఉండాలి. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా ఉండలనేవి లేకుండా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఈ లడ్డూలు తయారు చేయడానికి నెయ్యి అనేది పెద్దగా అవసరం లేదండి. నేను టేస్ట్ కోసం మాత్రం 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఆల్రెడీ నువ్వుల్లో ఆయిల్ అనేది ఉంటుంది కదా, అందువల్ల నెయ్యి ఏం పెద్దగా అవసరం పడదు. ఇప్పుడు వీటిని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండ చేసుకున్నారంటే చాలా సింపుల్గానే లడ్డు అనేది అయిపోతుంది. ఇదే విధంగా మిగతా లడ్డూలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా లడ్డు ఎంత చక్కగా వచ్చిందో, ఎటువంటి క్రాక్స్ లేకుండా ఎంత రౌండ్గా వచ్చిందో కదా.
ఇలా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ లడ్డూనైతే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ఎప్పుడు కూడా ఆల్లో ఉంచుకోండి. అలా అయితేనే నోటిఫికేషన్స్ మీకు ముందుగా వస్తాయి. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.